Perspective education practice bits first question. వృధా మరియు స్తబ్దతలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ క్రింది వానిలో? హార్టాగ్ కమిటీ సూచనలు ఇచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్లే వరకు వారి సమగ్ర సమాచారాన్ని తెలియజేసేది క్రింది వానిలో? క్రమాభివృద్ధి పత్రం తెలియజేస్తుంది, క్యుములేటివ్ రికార్డ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఈ విధంగా అంటారు. సహానుభూతి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, 1976లో భారత రాజ్యాంగంలోని ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చారు. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, బాలల పుస్తకాల సంచి చట్ట ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఇంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది. 10%కి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరైన పద్ధతి క్రింది వానిలో? సహజ సామర్థ్య నికష. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం ఎంత? 2%. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంత కార్యాలయం ఎక్కడ కలదు? భువనేశ్వర్లో కలదు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంత కార్యాలయము భువనేశ్వర్లో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులతో ఉండే అధిక దాహం, దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు. పొలిడిప్సియా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండరీ స్థాయిలోనే వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ క్రింది వానిలో? కొఠారీ కమిషన్ సూచించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాలు విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్? NCF 2005. Next question, cranial anomalies ఒక మానసిక వైకల్యం అది.